నగరంలోని కొత్త కూరగాయల మార్కెట్ నందు బీసీసీఎల్ నగర అధ్యక్షులు సుతారం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, నగర అధ్యక్షులు కటారి శంకర్ పాల్గొన్నారు. మార్కెట్లో తిరుగుతూ కోటి సంతకాల కార్యక్రమం ఎందుకు చేపడుతున్నామో ప్రజలకు వివరిస్తూ వారి వద్ద నుంచి సంతకాలు చేపట్టారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజలు స్వచ్ఛందంగా సంతకాలు చేశారు. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడానికి ప్రజలు వ్యతిరేకిస్తున్నారని, అందుకు ఉదాహరణ కూరగాయల మార్కెట్లో ప్రజలు స్వచ్ఛందంగా సంతకాల సేకరణ చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం కళ్లు తెరిచి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ప్రజా ఉద్యమం తప్పదని హెచ్చరించారు. మళ్లీ జగన్ సీఎం అయ్యాక మెడికల్ కళాశాలను ప్రభుత్వ పరం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, నాయకులు పిగిలి శ్రీనివాసరావు, నాటూరి జనార్దన్ రెడ్డి, మీరావళి, హరిబాబు, సంపత్, సుబ్బారావు, జనార్దన్ రెడ్డి, అప్సరా బేగం, మేరీ, గోనుగుంట రజని, బడుగు ఇందిరా, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం, నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ వ్యక్తిత్వం, గౌరవించే నీ వ్యక్తిత్వం. రాజకీయ వైషమ్యం చూడని పవిత్రతే నీ సిద్ధాంతం, అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలుక ఉండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక ఉండాలా. మాట తప్పని గుణమొకటే నా కులమని అంటావు, మమతా సమతా మానవతే నా మతమని అంటావు, మమతా సమతా మానవతే నా మతమని అంటావు. కులం మతమనే బురద జల్లే ఆ కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై.
నా మతం
ఆ? ఇప్పుడు మన ప్రభుత్వ కాలే హాస్పిటల్ కట్టాడు, రిమ్స్ లాంటి హాస్పిటల్, పదిహేడు కాలేజీలు కొత్తవి జగన్ గారు కడితే అవన్నీ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే అమ్మేస్తాడు ప్రైవేట్ వాళ్ళకి. ఇదిగో ఇవన్నీ ఇవన్నీ చూడు హాస్పిటల్, ఊరికి ఒక హాస్పిటల్, విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, నంద్యాల, పాడేరు, ఇన్ని కాలేజీలు పదిహేడు ఏళ్లలో పెద్ద కాలేజీలు కడితే ఒంగోలు రిమ్స్ అంత వీటిని ఎకరం వంద రూపాయలు కాడికి లీజుకి ఇస్తాడంట.
ఒప్పుకోబాకండి అంటే రేపు మనం రావాలి, అవన్నీ చేస్తే కదా మీరు.
అందుకే అది ఒప్పుకోవద్దని అందరం మీరు కూడా.
మనందరం సంతకాలు పెడితే ఒప్పుకోరు.
కులం మాట నిలబెట్టుకునే కులం అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను.
కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
వెన్నుపోటుతో గద్దెనెక్కిన సీఎం వీనువు కావయ్యా, గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి వీణీవయ్యా, గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి వీణీవయ్యా. కొత్త కాదు నీకే పోరాటం, నీతో ఎప్పుడు మేముంటాం. జనం బిడ్డవై నీవుంటే జగన్ బిడ్డలం మేమంటాం, జగన్ బిడ్డలం మేమంటాం. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనన్నే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
జై జగన్, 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 జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు ఒంగోలు నగర బీసీసీఎల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర జరిగింది. దీనికి ప్రజల నుంచి చాలా చాలా బాగా స్పందించారు. చా చాలా స్వతంత్రంగా వాళ్ళకై వాళ్ళు సంతకాలు పెట్టడం జరిగింది. కనీసం మినిమం ఒక వెయ్యి మంది వచ్చి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మద్దతు తెలిపినారు. అందు అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా ఒంగోలు నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవి అన్న గారికి, అలాగే ఒంగోలు సిటీ ప్రెసిడెంట్ కటారి శంకరన్నకి, అలాగే ప్రకాశం జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు గారికి, అలాగే లీగల్ సెల్ అధ్యక్షుడు నగరే కంటి శ్రీనివాసరావు గారికి, అలాగే మా ప్రచార కమిటీ అధ్యక్షులు పిగిలి శ్రీనివాస్ గారికి, అలాగే మరియు నా స్నేహితులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమానికి ఎంతో ఆనందాన్ని ఇచ్చారు నాకు. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన వైఎస్ఆర్సీపీ అందరికీ, ప్రతి ఒక్క కార్యకర్తకి, ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇది ప్రజల నుంచి చాలా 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 బాగా స్పందించారు. ఎందుకంటే మంచి పని చేసిన దాన్ని వీళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేటు పరం చేయటం చాలా దుర్మార్గంగా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. అలాగే ఈ కార్యక్రమానికి ఇంకా భారీగా స్పందిస్తున్నారు. తదుపరి ఇంకా కూడా ఈ అన్ని డివిజన్లో తిరిగి మా బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
ప్రకాశం జిల్లా అనేది వనరులకే నిలయంగా పేరుంది. ఎందుకంటే పశ్చిమ ప్రకాశం చాలా వెనుకబడిన ప్రాంతం. పశ్చిమ ప్రకాశంలో మెడికల్ కాలేజ్ అనేది జగనన్న ఎస్టాబ్లిష్మెంట్ చేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే అక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వారి యొక్క సామాజిక వర్గం సరిగా లేనందున మన జిల్లా అంటే చిన్న చూపు చూస్తున్నారు. అలాగనే స్టేట్ గవర్నమెంట్ చేయాల్సిన విధులు ఏం చెప్తుందంటే, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ ఎయిట్ ఏం చెప్తుందంటే, state shall strive strive to promote the social welfare and justice and equal priority of the public అని చెప్తుంది. ఎవరు కూడా మన ప్రజలకు అందాల్సిన సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ, సెక్యూరిటీ కానీ, ప్రొటెక్షన్ కానీ, జస్టిస్ కానీ, ఎకనామికల్ కానీ ఎక్కడా కూడా సరైన చేయకుండా ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా మార్కాపురం పశ్చిమ ప్రాంతాన్ని చాలా పట్టించుకోకుండా వెనుకడుగు వేస్తూ వాళ్ళ సామాజిక వర్గం అక్కడ లేనందున ప్రజలను ఇబ్బందులకు గురి చేసి, మీకు తెలిసిందే మెడికల్ కాలేజీలు అంటేనే అందని ద్రాక్ష లాంటిది పేదలకు. అటువంటి జగనన్న మన రాష్ట్రంలో ఎన్నో మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసి మెడికల్ కాలేజీలు కూడా రన్నింగ్లో ఉన్నాయి. వాటిని చిన్నచూపు చూస్తున్న భావంతో అతను మన జిల్లాని చిన్నచూపు చూస్తున్నారు. దీనికి జగనన్న ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణకు మన ఒంగోలులోని సిటీ బీసీసీఎల్ అధ్యక్షులు సుతారం సీనియర్ సుతారం శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని కొత్త కూరగాయ మార్కెట్లో చేసినందుకు ధన్యవాదాలు. అలాగనే మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరియు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే, వెనుకబడిన జిల్లాలన్నీ ముందుంచి నడిపించి ప్రజలకు సరైన సదుపాయాలు అందించి మెడికల్ కాలేజీలు పునరుద్ధరించి పునర్ పునరుద్ధరించి సరైన సహాయం అందరికీ అందించి మెడికల్ విద్యను ప్రజలకు అందుబాటులో తేవాల్సిందిగా ఒంగోలు నగర బీసీసీఎల్ సుతారం సీనియర్ ఆధ్వర్యంలో మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వటం అనే దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అదేవిధంగా అన్ని డివిజన్లో కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం చేయడం జరిగింది. దానికి విశేష స్పందన వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆ గవర్నమెంట్ కాలేజీని ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా సంతకాలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న సిటీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో రిమ్స్ కాలేజీలో కూడా సంతకాల సేకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బీసీసీఎల్ సిటీ అధ్యక్షుడు సుతారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కొత్త మార్కెట్, కూరగాయల మార్కెట్, అదేవిధంగా మటన్ మార్కెట్ దగ్గర కూడా ఈ సంతకాల సేకరణ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారు మరి ముఖ్య అతిథిగా వచ్చారు. ఇక్కడ చూస్తే స్వచ్ఛందంగా మేము ఒక ఐదు వందలు అవుతాయని అనుకున్నాం, కానీ ఇప్పటికీ రెండు వేలు దాటిపోయినాయి. స్వచ్ఛందంగా ఆ మార్కెట్లో మరి మటన్ కొట్టేవాళ్ళు, అదేవిధంగా మటన్ తీసుకునేవాళ్ళు కూడా స్వచ్ఛందంగా సంతకాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనేవాళ్ళు కానీ కూరగాయలు అమ్మేవాళ్ళు కూడా వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా ఎన్డీఏ గవర్నమెంట్ అర్థం చేసుకోవాలా, మా కూటమి ప్రభుత్వం దీన్ని ఎవరైతే ప్రజల యొక్క అభిలాష ఉంటుందో, ప్రజల యొక్క కోరిక ఉంటుందో దాని ప్రకారం ప్రభుత్వం నడుచుకోవాలి. కానీ ఇన్ని సంతకాలు వ్యతిరేకంగా పెడుతున్నారంటే గవర్నమెంట్ కాలేజీలే ఉంచాలనే కదా వాళ్ళ ఉద్దేశం అనేది మీరు అర్థం చేసుకోవాలా. మేము జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ కోటి సంతకాలన్నీ కూడా రేపు గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా కూడా ఈ సంతకాల ఉద్యమాన్ని పరిగణలో తీసుకొని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు ఆ ఒంటెద్దు పోకడగా ప్రజలను కూడా పట్టించుకోకుండా అదేవిధంగా ప్రైవేటీకరణ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, నెక్స్ట్ వచ్చేది వైఎస్ఆర్ గవర్నమెంటే, తప్పకుండా మళ్ళీ అవన్నీ క్యాన్సిల్ రద్దు చేసి గవర్నమెంట్కే కాలేజీలను చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సంతకాలకని తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చింది. ఈ మెడికల్ కాలేజీలు దోపిడీ చేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, లీజుల పేరట లంచాల కోసం అమ్ముకుంటున్నారని ప్రతి మనిషికి అర్థమైంది. అర్థం కాని ఎవరన్నా ఇల్లిటరేట్స్ ఉంటే వాళ్ళకి మేము ఈ ఫోటోలు చూపించి అర్థమయ్యేటట్టుగా ఈ కాలేజీలు కట్టి పూర్తయినాయి, ఇవి కట్టాల్సినవి, వీటిని బాడకిస్తానంటున్నాడు వంద రూపాయల కాడికి అని చెప్పి మేము చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్తున్నా అంటే అందరూ వ్యతిరేకించి ముందుకు వచ్చి సంతకాలు పెట్టడం చూస్తుంటే ప్రజల్లో వీళ్ళు ఎంత దోషులో, ప్రజలకి వీళ్ళ చర్యల పట్ల ఎంత అసహ్యం వేస్తుందో కూడా మాకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. మేము తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు తిరిగితే రెండు వేల సంతకాలు అయినాయి. రెండు గంటల్లో రెండు వేల మంది సంతకాలు పెట్టారు. ఇక్కడ తిరుగుతుంటే అంటే అడిగిన వాళ్ళల్లో ఎనభై శాతం మంది ఇది తప్పు అని బహిరంగంగా మాట్లాడుతున్నారు. ఇది కూటమి నాయకులకి సిగ్గుపడి ఈ చర్యలను వెనక్కి తీసుకోవాలని, లేకపోతే రేపు ప్రజలు ఇచ్చే తీర్పుకి మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.